నారాయణ
పూలవతి, శావంతి, ఓ పూలవతి, శావంతి.
ఓ లంజముండలే, గందుకనే మీ ఇంట్లో లొల్లి అవుతుంది. నీ ఏమైనా ఆడుకుంటువాడేనా నీది? ఈ మీద ఈ మీద కాలేసులే ఏం అలవాటే నీ అలవాటు పాడువాడా?
ఏంది ఎందుకే నేను కాలు మీద ఎత్తిన నాకు నిద్ర పడుతుంది. నా మొగని మీద గట్టిని ఎత్తాను నేను.
మావాడైతే దూది దరదత్తాలు ఎత్తనే ఆపుకుంటాడు.
నా మొగని మీద గట్టిని ఎత్తనే
ఏంది
నేనైతే నా మొగని మీద రెండు కాళ్ళు వేసి పంట రాత్రి.
ఆవు ఆవు
గందుకనే లొల్లి అవుతుంది లంజముండా? గందుకనే ఊకే ఇంట్లో పొయ్యిలు పోసుకున్నట్టు రంపాటుగా గింత వీళ్ళు వండనీయరు, మమ్మల్ని వండనీయరు లంజముండ పాడువాడా.
ఏందే సానా
ఎవరు ఎవరు ఎవరు
లే పోరి లే లే.
పూలవతి, శావంతి,
ఆగో ఓ పోరి లేవే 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 లేవే, మనోళ్ళే వచ్చినట్టు లేవే.
అది కత్తలేదు లంజముడ లోపల బెల్లం పెట్టుకుని
ఎవరక్క?
మనోళ్ళే మనోళ్ళు, నీ మొగుడు నా మొగుడు వచ్చినట్టు లేవే.
నా మొగ నా మొగ నీ మొగడు వచ్చిండా? నా మొగ నీ మొగ దగ్గర నువ్వే పండుపో.
ఇప్పుడు ఎందుకు వస్తారు వాళ్ళు?
లంజముండా, నీ మొగుడు నాకు బావ అవుతాడు కాదా బావ నేట. నీ మొగుడు నాకు బావ కాదా పోరి.
ఈ కూడా కట్టోళ్ళకి ఇప్పుడు ఎందుకు వస్తారు వాళ్ళు?
లేలే మనోళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తారు మరి? అలా కానీ అలా వచ్చిర్రు. వాళ్ళు ఇప్పుడిప్పుడే పాయిరి, మళ్ళీ ఇప్పుడే వచ్చి పూలవతి సామంది అంటారు.
డోర్ రికల్, డోర్ రికల్.
ఆగో నీ బాధ్యత
త్రికాల్ త్రికాలట
ఏ లంజాల పన్నారే
ఇక నేను ఏది మాట్లాడక్క, నువ్వు ఏది మాట్లాడితే నేను వెనక నీ వెనక పడత్తా పో.
గాయదులని అది
ఏంటిది?
జేగు పన్నారే లేవరాదు రే.
ఓ ఎవరు ఎవరు ఓ నువ్వు ఆరా?
వాడే
ఓ నీ సాకలు దినాలైతే
ఓ పోరి, వాళ్ళ కదా కాసి వాళ్ళ నేను గుంజుకపోతారే, నిన్ను
సాకల కథ కాసి సాకలు తినాలైతే.
ఓ అయితే ఏంది నా మొగుడు ఉన్నప్పుడు ఓ నీ దినాలైతే ఆ నిన్నుడసిన సీర అట్లే ఉంటుంది, మొన్నుడసిన సీర అట్లే ఉంటుంది, ఇంటి వెనక బాత్రూమ్ మీద బట్టల ముళ్ళు అట్లే ఉంటా అదిరా.
గుంజుకపోతారే.
ఇత్తలేని రాడది ఆరు వందల రూపాయలు అయితే వాడకావు.
బాబా నీ ఇచ్చే ఆరు వందలతోనే అనవకొండ కాడ ప్లాట్ కొంటాడు పట్ట ఆయనే సాకలు ఆయనే
ఎవరు? ఓ నువ్వారా?
వాడే
ఓ నీ గౌలను వచ్చిన ఉత్స.
ఉత్సవాచి పోతే
నా మోడున్నప్పుడు సప్ప చేతి కళ్ళు తీసుకొచ్చిపోయే పడుతుంది నీ గావులో తాడదెంప.
లెవెలని ఉండాలి గౌన్లు.
ఆ నా మోడేటన్నా ఊరికో పల్లెకు లేదు అక్కడ కూర్చోలేదా? నా మోడన్నా ఏటన్నా ఊరికో పల్లెకు పోను భయం. బెల్లపు నీళ్లు ఏ ఇంట్లో సిలుకో తలిగేసిపోని వీని మోగముతాది మూలకు వడ వీళ్ళ తాళ్ళకు పురుగు దాకా మాది కొంపలు ముంచం మా శిలు గట్ట వీళ్ళ తాళ్ళు దెంప వీళ్ళ కావడి బద్దలు పరపర పరపర పర్క నిరిగి కుప్పవాడ. ఆ కళ్ళు తెచ్చి ఆ సూడు సూడు వాని సిలుకో తలిగేసిపోతే ఆనాడు నా మొగడు ఓ పత్త అంత తీసి ఇంట్లో పత్త అంత తీసి ట్రాళ్ళు వేసుకొని వరంగల్ బీటికి వాయే. ఇక పొద్దు కింద లేవని చూసినా టువెల్ చూసినా ఇక రాడా ఇక రాడా ఈ కాలు వాని పోతే వస్తుంది వీని పోతే వస్తుంది.
ఉంచుకున్నోని పోతే ఏమవుతుంది?
ఉంచుకున్నోని ఓలాని కొడుకు ఉంచుకున్నోడే వర్రా.
పాలర్ జీతగలవా నువ్వు?
ఎవరో పోతే ఏమత్తదా అని కిలో బొబ్బర్లు అయితే నాన్న పోసిన వాళ్ళే ఉబ్బి డబ్బడని అవి మంచి గుడాలు వేసుకున్న మూట పెట్టుకున్న, రెండు లీటర్ల తెల్లగల బాటిల్ మూట పెట్టుకున్న, గ్లాసు మూట పెట్టుకున్నా.
చాలా మంచి పని.
ఇటు పోసుకున్నాడు, ఇటు తాగుడు, వాడు బుక్కుడు, వాడు చూసుడు, ఇటు పోసుకున్నాడు, ఇటు తాగుడు, ఇటు బుక్కుడు, వాడు చూసుడు.
ఏంటవ్వా చూసేది?
అన్న మోడు ఇట్లా అట్లా అత్తాడు కావచ్చు అని నాకు ఒక గ్లాస్ అన్న ఉంచవా అని తిట్టడా అని అటు చూసిన, ఇటు బుక్కుడు వాడు తాగుడు అటు చూసుడు.
తిడతాడు.
ఉన్న కళ్ళు ఒడిసింది, ఉన్న గుడాలు ఒడిసినాయి. ఏమున్నది బిడ్డ, గిట్ల తాగిన పానమే బుక్కిన పానమే ఊకుంటుందా? ఇక చల్లగా నిద్ర వచ్చింది గిట్లు ఒరిగిన గంతే. ఇక ఎన్న అంటుకున్న వాళ్ళకి అన్న అంటుకున్నది. పెద్ద రాత్రి ఒక్కటైతుంది కావచ్చు బిడ్డ. ఇక శర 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 షటెల్లు బడబడ బడబడ బడెల్లు ఆ రైలు పట్టాల వీనికెళ్ళి గూడుసు బండి గుడు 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 అని పోయినట్టు. ఆ నా మొగుడు వచ్చే వరకు పోయి తెల్లర వరకు ఇంటికి ఇరవై గుంటల కందిషన్ కలిసిందుర్రా. నా మొగుడు పత్తి అమ్ముకొని పది లక్ష రూపాయలు పట్టుకుని ఇంటికి వచ్చే. ఏ ఏం చూస్తాను అయ్యి అవతల మా అబ్బా అందుకొని వాన కొడితే మన చేనుల పాటు పోయి మన చేనులో పడుతుంది. ఆ ఇంటికి ఇరవై గుంటల కందిషన్ వీకిచ్చి ఇటు ఇరవై దున్నిచ్చి ఓ పది గుంటలు ఎల్లిగడ్డ పెట్టు, పది గుంటల కందగడ్డ పెట్టు వంచి పది గుంటలు ఎల్లిగడ్డ పెట్టిన పది గుంటల పది గుంటల కందిగడ్డ పెడితే ఆ గడ్డ ఈ గడ్డ ఓ కందగడ్డ గింత గింత ఊరింది. ఒక్కొక్క ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ అని తూరింది. ఆ ఆగడ్డ ఈ గడ్డ శివరాత్రి రోజు రాళ్ళ పోసుకొని వేముల పెళ్లి ఊళ్ళకి వచ్చి అమ్మితే ఒక్కొక్కరు కిలో తీసుకోవటం నాలుగు కిలోలు తీసుకున్నారు రా నా కందగడ్డ.
ఏది కందగడ్డ? ఏం గడ్డ అంటే ఏం గడ్డ?
ఏం పాట పోసినావు అంటే ఏం పాట పోసినావు?
నల్లగా పోతే ఎర్రగా ఊరింది గడ్డ.
ఎవరి ఓ నువ్వారా? ఓ నీ మంగళ దినాలైతే నా మొగనే నిన్న నా మొగనికి నిన్న నిన్ననే ఉన్న కాడికి గీకిపోతే మళ్ళీ మళ్ళీ గీకుతున్నా నచ్చినవురా.
నీ బొమ్మెటికలు గీక్తోడు పాటు బొడగోలుండి గుగ్గు గు గుగ్గు గు అని గుర్తు.
నేనా నేను బోడకు అయింది అనుకో, నేను వచ్చి నీ ఇంటి మీదనే కూర్చుండి కూస్తారా?
ఓ నేను ఊరుకుంటానా? నేను గులేరు అనుకుని చంపనా?
ఆ పని కూడా చేస్తావురా?
ఏదో
ఏ ఎవరు అనుకుంటానవే నీ భర్త బాలవద్రాలను లంజ పడక లంజ తలుపుది.
తలుపుది.
ఓ దేవుడో, నా ఓడే వచ్చిండే నావా, ఓ నావా, ఇక నేను లంజ పడుగులా జ్ఞాని పిలిచనే నావా, ఓ నావా. ఇక పరాయోడు లంజ పడుగు లంజ అని ఎందుకు పిలుస్తాడు? నావాడైతే నన్ను లంజ పడుగు లంజ అని పిలుతాడే నా ఓ ఓ నావా. నన్ను లంజ పడుగు లంజ అని పిలిచి నాకు గిప్పు నా పానం అల్కగా అయింది.
ఆనకంత మత్తు మత్తు బరువు బరువు ఉండకావచ్చు.
అయితే నీకు అలక మత్తు మత్తు ఉంది.
ఎట్లయితే అట్లా నావాడే వచ్చిండిగా నేనే పోయేస్తానా అని ఇళ్ళకెళ్ళి చిన్నగా మెల్లగా పూలవతి నా భర్తకి ఎదురుంగ పోతానా అని ఆ నరస పేర్లే నరసపేర్లే గండిలోన గంగదారి ఆటలవలి ఆటలాకు గంగదారి నరసపేర్లే గండిలోన గంగదారి ఆటలవలి ఆటలాకు గంగదారి ఆడనవలి ఆటలాకు గంగదారి మోగనవలి మోసపాయ గంగదారి కూడుదావా కూడుదావా గంగదారి ఇద్దరాము కూడుదావా గంగదారి కూడుదావా కూడుదావా గంగదారి ఇద్దరాము కూడుదావా గంగదారి ఇద్దరాము కూడుదావ గంగదారి వద్దువాను కొరుగుదావ గంగదారి ఇద్దరిని కంటి నీరు గంగదారి వద్దువాను కుంట నిండా గంగదారి వద్దువాను కుంట ఎట్ట గంగదారి ఇద్దు ఇరుసా సన్నవట్లు గంగదారి ఇద్దు ఇరుసా సన్నవట్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి అయ్యో అయ్యో ఇద్దు విరుసా సన్నవట్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి కొత్త కుండలా తేనోల గంగదారి ఆ కొత్త కుండలా తేనోల గంగదారి పాత కుండలా పాతోల గంగదారి పాత కుండలా పాశమోల గంగదారి పాసిపోయే కాలవచ్చ గంగదారి అలలలలలలలలలలలలలలల.
ఏ కాలం ఆయన పిలవచ్చి ఏ కాలమాయే ఏ జామాయే పిలిచి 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 ఆటలత్తది.
పిలిచినావా? అమ్మో దేవుడు, ఓ రామలో మెత్తడి దళకాడ కొట్టబట్టనేనావా ఓ నావా గీట్ల గీ మెత్తడి దళకాడ గీ ఓ దేవుడు
ఇట్రా ఇట్రా
నన్ను ఈ పట్టబాటీలు ఇంట్లోకి రమ్మంటాండే నావా.
తలపెట్
తలుపు పెట్టన్నా. ఆ ఇంటి పక్క పోయిన వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళే ఉన్నారా పెళ్ళ మొగలికి పట్ట వాటిని
ఏ లంజముడ, నువ్వు ఏమైనా కంకర రోడే చూస్తావు, డాంబర్ రోడ్ అసలే చూడవు. పెళ్ళాన్ని కొడతా అంటే నువ్వు మొత్తుకుంటే దబ్బనా ఈత ఇంటి కొళ్ళు ఇంటి ముందర వాళ్ళు వాడ పక్కలు వంత పక్కలు అత్తరని తలపెట్టమంటానా? ఎందుకు పెట్టమంటాను అనుకుంటాను?
గందుక మరి ఎందుకో తలుపు పెట్టమంటున్నా, నేను భయపడబడితే గింతగానం వచ్చినాక రేపు రాత్రి నా ముఖం నీ నా ముఖం నీ ముఖం ఎట్లా బోరిస్తారు, నీ నోట్ల మందుస్తా.
ఏ ఊరగంట బోగంట బోరియా,
కొట్టురా కొట్టు కొట్టు, కొడుతున్నావు ఏముల పెళ్ళి ఊళ్ళో బాయిల పడ సత్త కొట్టపోతే నీ నోట్లు ఉత్సవా పిత్త కొట్టురా కొట్టు.
నీ పార్టీలు నిద్ర వస్తా ఆడదానికి ఏమన్నా
ఆ పాటిలు నిద్ర నిద్ర ఆడదానికి ఎక్కడంటే ఓ గింత పరకడ గింత వండనే పోతే తెల్లందాక నేను నోట్లు ఉత్సా.
కొట్టురా కొట్టురా.
కాదయ్యా మరి చెప్పండి, అటు ఇటు వచ్చిర్రు ఏందయ్యా? ఏమట్లా ఇట్లా వచ్చిర్రు ఏంది?
ఈతవాడంగా వచ్చేటోళ్ళకి ఇట్లా వచ్చిరంటావు.
ఇప్పుడు వచ్చిర్రు ఏందయ్యా?
అయితే యాళ్ళగాడ వాళ్ళు ఎందుకో రాలే, మాకు పంచాయతీ పడ్డది. ఎందుకు అంటే మేము పంచాయతీ చెప్పే రాజులమని. మరి దక్షిణాది ధర్మంగి రాజులు ఏడుగురు అన్నదమ్ములట ఏరు పడతారట. వాళ్ళ పంచాయతీ తగు చెప్తే గుమ్మడికి అంత బంగారం ఇస్తా అన్నారు, యాభై వేల రూపాయలు ఇస్తా అన్నారు.
ఏంటిది గుమ్మడికాయ అంత బంగారం ఉన్ను యాభై వేల రూపాయలు ఇస్తామన్నారా?
యాభై వేల రూపాయలు.
అట్లా వాళ్ళు అటే పోతాయిరయ్యా, ఇంటి దాకా ఎందుకు వచ్చిర్రండి? ఆ మళ్ళా మీరు ఈయనే ఉంటే ఆ ఉద్యోగంలో మళ్ళీ ఎవరైనా జాయిన్ అయితే ఆ మన గుమ్మడికాయ బంగారం ఎట్లా వస్తుంది, యాభై లక్షలు ఎట్లా వస్తాయి? అట్లా వాళ్ళు అటే పోపోయారు. ఇంటికి ఎందుకు వచ్చి చెప్పు, వెళ్ళు వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
పొల్ల సాదా జయంలో పడ్డది.
ఇంకా సాన్లే పడ్డది
పోర్రి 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 చెప్పరా పోర్రి.
పోతంగా నాగు
ఏంది నీకు మాట్లాడ?
జప్పన ఓరి అంటే నా మోగని కూడా ఉంచుకున్నా నువ్వు జప్పన ఓరి అంటే
అయ్యో ఈయన బావ కదా, నా మొగడు వాడు గుద్దుతాడు చెప్తే వాడే బావ అయితే.
నీ మోగంతో చెప్పుకోవాలి, నీ మొగడు ఆడ కూర్చోలేదు ఆగో.
ఇగో చెప్పన పోర్రి,
ఏందమ్మా
ఆ
చెప్పన పోయి మీకు తప్పన మా మీద పారం కొట్టుకొని మాట్లాడ బుద్ధి అయితే గా ఫోన్లో వీడియో కాల్ చేసి మాట్లాడండి.
ఆ ఓహో, మాటల బుద్ధి అయితే
ఆ మాట్లాడ బుద్ధి అయితే వీడియో కాల్ చేయి, మాట్లాడుతా నేను బాగా.
సరే. బాలవతి మహారాజు సూర్యసేన మహారాజు భార్య ముఖం చూసిండు.
వెళ్ళు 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 వెళ్ళు.
ఇద్దరు అన్నదమ్ములు ముందుకు మూడు అడుగులు వేయంగానే
చెప్పుకోవే, ఇద్దరు చెప్పుకోవే ఇట్లా. ఓ మనిషి ఓ మనిషి ఇట్రా. ఇగో ఇద్దరు పోతే పోతున్నాను కలిసి ఎట్లా పోతారో గట్ల రారి. ఇంటికాడ మేము పైలంగా చూసుకుంటాం.
మాకు తెలియదా?
ఎందుకు అంటే మాకు తెలియదు. ఎందుకు అంటే ఇంత పత్తి పెడితే, ఇంత మిర్చి పెడితే, ఇంత పసుపు పెడితే, ఇంత పొలం పెడితే అది ఎట్లా అంటారు.
అదేనే అదెట్లా
అది మంచిగా. ఓ మీరు పోతే మేము అటుకునే ఉంటామా?
ఇంకా ఉంటావా?
మేము రికా ఉంటాం, మేము మనిషిని పెట్టి చేయించుకుంటాం పోరి, పని చేసుకుంటాం.
మనిషి పెట్టి చేయించుకుంటాం.
ఏ పాలేరును పెట్టి పాలేరుతో చేసుకుంటాం పోరి.
గదే పాలేరుతోనే.
ఓహో, పైచక్కడ ఐదించక్కడ పైస్తే వాళ్ళే చేస్తారు అంటావు, అంతేనంటావా?
అయ్యో అన్న వాడిది
బొమ్మంటావా ఉండు అంటావా?
పోయి ఇక్కడనే ఆయనకు మేమే అన్నం వండి పెడతాం, మన ఇంట్లో పని చేస్తాడు, మన పని చేస్తాడు. ఇంత బుక్కడంత అన్నం మారితే ఆయనను మంచి గట్టి పాలేరు పెట్టుకొని మేము పని చేసుకుంటాం. పోర్రి పోర్రి.
లక్ష రెండు లక్షలు ఇచ్చి ఆయన.
లక్ష గారు రెండు లక్షలు అయినా మంచిది, మీరు ఓర్రి. ఎందుకంటే మంచి మంచి పాలేరు చూసుకొని ఉంచుకొని పని చేసుకుంటాం. మీరైతే ఓర్రి, ఓ మనిషి గుడి మనిషి పోర్రి.
రారా రారా తమ్ముడు రారా.
అవ ఇద్దరు అన్నదమ్ములు ఏనా
ఇంకా మరి ఆడ పంచాది పోకుండా పరువు పోతుందని ఇద్దరు అన్నదమ్ములు తయారయ్యి చెల్లె శివనీల దేవి, తమ్ముడు శివసేనరాజు బల్లు ఈ పిల్లలు ఎదురుగా చిన్న అన్నలారా మీరు ఎడుకో పోతాను ప్రయాణమై అంటారు.
ఎటు పోతారన్నా?
తమ్ముడా శివసేనరాజు, చెల్లె శివనీదేవి, మేము పంచాది పోతాను. మేము నెలకచ్చేది లేదు, రెండు నెలలకు వచ్చేది లేదు, ఆరు నెలలకు వచ్చేది లేదు, ఏడాదికి వచ్చేది లేదు. మేము ఐదు నెలలు అన్నం పెడతారు, అన్నం తిని బడికెళ్ళి ఫోన్లు మీకు తానం పోస్తారు, కుర్లు నువ్వు కుట్టెళ్ళేసి నీకు అన్నం పెడతారు. చెల్లె శివనీలదేవి వదినకు మర్ర వాడక అని ఆడోళ్ళకి భయం చెప్పి పిల్లలు తీసి భార్యల చేతులు పెట్టింది కాదు నావా. పంచాయతీకి వెళ్ళి పోతా ఉన్నారా? మరి ఇద్దరన్నదమ్ములు చూసిన పంచాయతీకి వెళ్ళిపోదామా అని. అరే ఇద్దరు
రెండు మూడు
రెండు మూడుగా
దక్షిణాది ధర్మంగి రాజుల దగ్గర ఏరవచ్చిండ్రు. పంచాలు ఎప్పటో వచ్చిరని కూసుండమని కుర్చీలు వేస్తా ఉన్నారు.
అక్కడ ఉస్తే ఉత్తర రాలని మంది ఉన్నారు. మరి వీళ్ళు పంచాయతీ చెప్పే పెద్ద మనుషులు వస్తానట, ఎట్లా చెప్తారో ఇందామని. మరి అందరికన్నా చిన్నోని పిలిచిండు. మరి ఏడుగురు అన్నదమ్ముల పిలిచి, మరి పంచాయతీ ఎట్లా వచ్చింది, పడావి ఎట్లా వచ్చింది, మమ్మల్ని పిలిపించిన కారణం ఏందో అని అడిగాను. అయితే అందరికన్నా పెద్దోడు అంటాడు, నేను అంగట్లో విని వీళ్ళ విన పెద్దోడిని నాకు జట్టభాగం కావాలని అడుగుతారా, నా తమ్ములు ఇస్తలేరు అన్నాడు. ఆరో వాడు అన్నాడు, నాకన్నా ఐదుగురు చిన్నోళ్ళు ఉన్నారు, నాకు జట్టభాగం అంటాడు.
ఐదోవాడు అంటే నాకన్నా నలుగురు చిన్నోళ్ళు ఉన్నారు, నాకు జిట్ట భాగం అంటాడు. మూడోవాడు అంటాడు నాకన్నా ఇద్దరు చిన్నోళ్ళు ఉన్నారు, నాకు జిట్ట భాగం అంటాడు. రెండోవాడు అంటాడు నాకన్నా ఇంకోటి చిన్నోడు ఉన్నాడు కదా, నాకు కూడా జిట్ట భాగమే అంటాడు. అందరికన్నా చిన్నోడు అంటాడు, మీరు లోకజ్ఞానం తెలిసిన వాళ్ళు రా, నాకు లోకజ్ఞానం తెలియదు, నేను అందరికన్నా చిన్నోడిని, నాకు జిట్ట భాగం అంటాడు. మరి నేను ఎవరికి జిట్ట భాగం పెట్టాలి అని ఆలోచిస్తాడు పెద్దోడు. మరి ఒకవేళ పెద్దోనికి జ్యేష్ఠ భాగం అని నేను అందునా, మరి మా తమ్ముడు ఏమనుకుంటాడు, రేపటికల్లా ఏ రోడ్డు నాడు మా అన్న జట్ట భాగం అడగాలని ఈడ పాలు పెట్టిండు అనుకుంటాడో ఏమో. వెనక ముందు ఆలోచిస్తాడు కాదు నావా ఆనాడు భగవతి వెనుక ముందరికి ఆలోచిస్తాడు. ఆ సూరసేనరాజు అన్నాడు, మా అన్న నోట్లున్న మాట నేను చెప్తానయ్యా, మా అన్న ఒక మాట అనబోయి ఆగిండు, మా అన్న నోట్లున్న మాట నేను చెప్తా కానీ మీరు ఆరుగురు అన్నదమ్మ ఏడుగురు అన్నదమ్ములు రమ్మన్న వాళ్ళ ముందరికి వచ్చిండు. అందరికన్నా చిన్నోడిని అడిగిండు, మరి మీ పెద్దన్న పెళ్లి చేసుకుని ఏరు పడ్డా పొత్తులు నా బిడ్డ, ఏరు పెళ్లి చేసుకున్నోడు ఏరు పడితే వానికి జిట్ట భాగం ఇచ్చు లేదు, మీ అందరి పెళ్లి అయ్యాక పొత్తులుంటే వానికి జిట్ట భాగం ఇవ్వాలి అన్నాడు.
పొత్తులే ఉన్నాడయ్యా,
మీ అన్న అందరి పెళ్లి లేదాకా పొత్తులనే ఉన్నాడు, మరి మీకు లొల్లి ఎట్లా వచ్చిందిరా?
పొత్తులే ఉన్నాడు. మాకు ఒక్క తల్లి పుట్టే పిల్లగాళ్ళ మా అన్నదమ్ములతో లొల్లి రాలే, మా భార్యతో లొల్లి వచ్చింది.
ఓహో, ఒకరింటికాడ పుట్టొచ్చిన ఆడోళ్ళతోడు లొల్లి వచ్చింది.
అవునయ్యా.
ఇంకా వెయ్యి ఏళ్ళున్నా వేరు తప్పదు, నూరేళ్ళు నా సావు తప్పదు అన్నారు. ఇవాళ ఏరు పడదామంటే మీ అందరి పెళ్లి లేదాక మీ అన్న పొత్తులు ఉన్నాడు కాబట్టి వాని జట్ట భాగం ఇయ్యాలి. ఎందుకంటే వాడు పెళ్ళి అయినోడు అటువంటి ఎవని తమ్ములు ఎవని మరదలు నాకేం అవసరం అన్నోనికి వారికి ఏరు పడ్డోనికి జట్ట భాగం ఇచ్చేది లేదు బిడ్డ. వాడు పదో ఐదో సంపాదించుకుంటాడు కాబట్టి వాని జట్ట భాగం ఇచ్చేది లేదు. ఎందుకంటే వాని రెక్కలు మీ వీణ వేనే కాబట్టి మీరు పదో ఐదో జట్ట భాగం ఇయ్యాలి వానికి, మీరు ఎంత ఇచ్చినా జస్ట్ భాగమే అన్నారు. అరే రే, మనకు వాళ్ళకున్న భూములు జాగలు ఎండి బంగారం భూములు వంచుతున్నారమ్మా, భూములు వంచుతున్నారమ్మా పొలం భూములు వంచుతున్న జాగలు వంచుతున్న కూర్చుండబెట్టి కుర్చీలేసాకు సన్మానం చేస్తా ఉన్నారు. మరి ఆ కూర్చుండబెట్టి సన్మానం చేస్తాను శాలువ కప్పి వాళ్ళిద్దరు అన్నదమ్ములు వాళ్ళ భూములు పంచుకుంటా జాగలు పంచుకుంటా ఎండి బంగారం పంచుకుంటా అన్నీ ఉన్నారు. అట్లా ఒక్క రోజు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు వారం రోజులు దాకా ఆడబిడ్డను మంచిగా మరిదిని మంచిగా అన్నం పెట్టి అరుచుకుంటారు. ఇక వీళ్ళే వాళ్ళకి అత్తరు పోయిన పోకటే కానీ మళ్ళీ మర్రలేదు. మన మన వాళ్ళు వచ్చే వరకు ఆడబిడ్డను మర్రి చంపుదామని ఇష్టారణ పడ్డారు కాదు రావా.
ఓ నీ ఆడబిడ్డలు కొంచెం ఆగుల పెట్ట. ఇంట్లో ఆడబిడ్డలు ఉండద్దు, ఆడబిడ్డలు ఎత్తేడు దోషినంత మన్నెత్తిపోయ్యా. ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఇల్లు కీడు. అత్తమామల మీద మన్నెత్తి పోతే ఇంకా అత్తమామలు అయితే ఇంట్లో ముసలోళ్ళు అనేటోళ్ళు అస్సలు ఉండద్దు. వాళ్ళ మీద మన్ను పోతే ముసలోళ్ళ కొంచెం మురిక్కోళ్ళ పెట్ట, వాళ్ళ మీద మన్ను పోయే ముసలోళ్ళు ఉండద్దుర్రా. కొడుకుల కొంచెమయ్యో కొత్త కోటలు దొక్కుతారు, బిడ్డల కొంచెమయ్యో గడ్డలు కూర్చున్న పెడతారు వీళ్ళ మీద మన్ను పోతే. ఆ పైస ఈ పైస పింఛను పైసలు అన్ని కుప్పయ్య కొడుకు బిడ్డలకి ఇయ్య పెద్ద అయ్యా. కొడుకులను కళ్ళగా అంటారా?
కాంతలేరు.
ఏంది ఆసాల్తీ నా సమితి. నువ్వు ఒక్కదానివే ఉండాలి బిడ్డ అంటాను. ఆవు నీ నీ అత్తమామల కొంచెం ఆగుల పెట్ట. ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఐదు రూపాయలు రాకిడి తెచ్చి కట్ట ఐదు వేల బెండలు చేతులు పెట్టి రాబోతలేరు వాళ్ళ మీద మా నువ్వు వస్తే.
నువ్వో ఇంటికి ఆడబిడ్డ కాదా?
ఆ ఏంటి ఎట్లా
నువ్వు నీ పెనిమిటికే కడతానవరా?
నా సాలు గురించి మీకేమన్నా పైన?
గట్ల కాదు, నీ పెనిమిటికే కడతానవరా? నువ్వు పోతలేవాటు.
అందుకొరకే ఇంట్లో అత్తమా ఉండద్దుర్రా. రేపటి సంది మీరు కూడా గట్టినే అయ్యారు వేముల పెళ్ళోళ్ళు. ఆ మీ ఇళ్ళల్లో ముసలోళ్ళు అత్త అత్తమామలు ఇట్లున్నారు అనుకో, మీ ఇళ్ళల్లో అత్తమామలు ముసలోళ్ళు ఇట్లుంటే ముసలోళ్ళు తీసి వరి కోత మిషన్లు ఇటు ఏ తట వెళ్తారు రా.
అరే రే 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 రే, ఇది కాదు ముఖ్యం, నువ్వు కావాలే ముసల్దానివి.
ఎవరు ఏంది కాదు కానీ నీకు నాకేంది ఏం ఏమి చెప్పు.
నువ్వు చెప్పి పెడతానికి వచ్చినావు అన్నట్టు.
ఇంట్లో ఒక అట్లా ముసలోళ్ళు ఉంటే ఒక అట్లా ఎత్తారు, కొడుకులు కొంచెం కొత్త గొర్రెలు బిడ్డలు పెంచి పెద్ద ఎత్తారు. అందుకొరకే ఈ ఆయి పోరి పాడువాడా ఎవరి గండవు ఎవరి పిండి ఎవరి గన్నిచ్చి పెళ్లి చేస్తారు రేపు అటుకనే పోద్దా. ఈ పోరుడు ఉండద్దు, ఈ పోరు ఉండద్దు. వీళ్ళ ప్రాణము తీద్దామని వదులుకుంటాను ఒక ఎల్లను. అదే సమయంలో బడికి అటువంటి ఆ ఇద్దరు అటువంటి పిల్లలు పిల్లలైనా శివసేనరావు శివసేన మరి శివనీల దేవి శివసేనమారావు శివనీల దేవి అటువంటి ఒక్క ఏడేడు మెడల్ల కలిగేడు మెడల్ల ఏనాడు అటు ఇటు తిరుగుతున్నారు, ఆట ఆడుకుంటున్నారు. ఇద్దరు పిల్లగల్ల కళ్ళ చూసిండ్రు. లేని కోపానికి వస్తుంటే అదే సమయంలో నా అడవిలో శివనీలదేవి వదినే నా కాకలైతుంది అన్నం పెట్టు ఉన్నది.
వదినే ఆకలి అవుతుంది వదినే.
ఓలాంజే నీ అవ్వలాంజే మీరు పుట్టినాడు అన్నవల వండియలేదు.
అయ్యో శివ శివ వదినే.